శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మస్కీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘసింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం అరణ్యకాండము. రామునకు తాపసుల సత్కారము. ధీరుడైన రాముడు గొప్పదైన దండకారణ్యము ప్రవేశించి తాపసుల ఆశ్రమ సమూహమును చూసెను. అది దర్భలతో నారవస్త్రములతో వ్యాప్తమై బ్రహ్మ తేజస్సుతో నిండి ఉన్నది. సర్వప్రాణులకు రక్షకమైనదియు పరిశుభ్రమైన ముంగిళ్ళు గలదియు అనేక మృగములతో పక్షి సంగములతో నిండి ఉన్నది. అప్సరసలు నిత్యము పూజించి నృత్యము చేయునట్టిది. విశాలములగు అగ్నిశాలలు, సృక్కులు, లేడి చర్మములు, దర్భలు, సమిదలు, నీటి కలశములు, పండ్లు దుంపలతో విరాజిల్లుచున్నది.
అడవి చెట్లతో పుష్పఫలములతోడను నిండినది. బలులతో హోమములతో పూజింపబడి పుణ్యమై బ్రహ్మఘోషముతో ప్రతిధ్వనించుచున్నది. పండ్లు దుంపలు ఆహారముగా కలిగి ఇంద్రియములు జయించినట్టియు నారవస్త్రములు లేడి చర్మములు ధరించి సూర్యునితో అగ్నితో సమానులగు పురాతన మునులతో కూడినది. ఆహార నియమము గల పుణ్యాత్ములైన మహర్షులతో విరాజిల్లుసున్నది. బ్రహ్మదేవుని భవనం వలె వేదఘోషతో ప్రతిధ్వనించుసున్నది. బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణ మహాశయులతో శోభించుసున్నది. శ్రీమంతుడైన రాముడు తాపసాశ్రమ మండలమును చూసి వింటినారిని విప్పి ఎదురుగా వెళ్ళెను. దివ్యజ్ఞానముతో కూడిన ఆ మహర్షులు రాముని, సీతను, ధర్మచారి అయిన లక్ష్మణుని చూసి సంతోషముతో కూడిన వారై ఎదురు వెళ్ళిరి. లక్ష్మణుని కీర్తిమతియగు సీతను చూసి శుభములు పలుకుచూ తీసుకువెళ్ళిరి. వనవాసులు రాముని అందమైన శరీరమును, శోభను, సుకుమారతను, మంచి వేషమును చూసి ఆశ్చర్యముందిరి. సీతారామలక్ష్మణులను రెప్పవాల్చకుండా చూసి సర్వప్రాణులకు మేలుకోరు ఆ మహాత్ములు పర్ణశాలయందు రాముని అతిథిగా ఉంచిరి. అగ్నితో సమానులగు వారు యథావిధిగా రాముని సత్కరించి సంతోషముతో శుభములు పలుకుచు దుంపలు, పండ్లు, నీళ్లు తెచ్చి ఇచ్చిరి. పిమ్మట ధర్మము తెలిసిన ఆ ఋషులు చేతులు జోడించి ఇట్లు పలికిరి. జనులకు ధర్మముతో పరిపాలించు రాజు, రక్షకుడు, గొప్ప కీర్తి గలవాడు, పూజింపదగినవాడు. కనుకనే గొప్ప భోగములను పొందుచు నమస్కరింపబడుచుండును. మీ ఏలుబడిలోనున్న మేము మీకు రక్షింపదగిన వారము. నీవు నగరమందున్నను వనమందున్నను నీవు మాకు రాజువు. రాజా, మేము జితేంద్రియులము, కోపమును విడిసిన వారము, నీకు రక్షింపదగిన వారము అని పిమ్మట పుష్పఫలములతో రామలక్ష్మణులను పూజించిరి. శ్రీరామాదులపై విరాధుని దురాక్రమణం. శ్రీరాముడు వారి ఆతిథ్యము స్వీకరించి సూర్యోదయ పర్యంతముండి మునులందరి దగ్గర అనుమతి నొంది అరణ్యములోనికి ప్రవేశించెను. ఆ అరణ్యము వివిధ మృగములతో నిండి ఎలుగుబంట్లు, పెద్ద పులులు గలది. పాడు చేయబడిన చెట్లు తీగలు పొదలు కలది. ఎక్కడనూ సరస్సు కనిపించనిది. మరియు పక్షికోతలు కీచురాళ్ల ధ్వనులు గలదియు. లక్ష్మణుడు కూడా ఉండగా రాముడట్టి అరణ్యము యొక్క మధ్య భాగమును చూసెను. ఘోర మృగములతో కూడిన ఆ ప్రదేశమున శ్రీరాముడు కొండ శిఖరము వలెనున్నట్టి మనుష్యులను తినునట్టి పెద్దగా అరుచుచున్నట్టియు, లోతైన కన్నులు కలిగి పెద్ద నోరున్నట్టియు, ఘోరముగా కనపడుచున్నట్టియు, పెద్ద పులి చర్మమును రక్తము కారుచున్న దానిని ధరించి సర్వప్రాణులకు భయము కలిగించునట్టియు, యముని వలె నోరు తెరుచుకుని వాడై 3 సింహములను, 4 పెద్ద పులులను, 2 తోడేళ్లను, 10 లేళ్లను మేధస్సుతో కూడి ఒక దంతము గల ఏనుగు తలను శూలముకు గుర్చి గర్జించుచున్నట్టు పెద్ద ధ్వని చేయువానిని చూసెను. అతడు రామలక్ష్మణులను సీతను చూసి మిక్కిలి కోపముతో యముని వలె ఎదురుగా పరిగెత్తి వచ్చెను. అతడు పెద్దగా అరిసి భూమిని కదుపుచున్నాడా అన్నట్లు సీతను ఒడిలోకి తీసుకుని ఆ రాక్షసుడు అప్పుడిట్లనెను: జడలు నారవస్త్రములు ధరించి భార్యతో కూడిన మీరిరువురు జీవితం దగ్గర పడి ధనుర్బాణములను ఖడ్గమును ధరించిన వారై దండకారణ్యములో ప్రవేశించితిరి. తాపసులైన మీకు స్త్రీతో నివాసమెట్లు? అధర్మము ఆచరించు పాపాత్ములు మునిదూషకులైన మీరిరువురు ఎవరు? విరాధుడను నేను దుర్గమమైన అరణ్యము నా ఆయుధము ధరించి ఋషుల మాంసమును తినుచు సంచరించుచుందును. ఈ స్త్రీ నాకు భార్య కాగలదు. యుద్ధమున మీ ఇరువురి రక్తమును త్రాగెదను. దుర్మార్గుడగు విరాధుడు చెడుగా ఇట్లు మాట్లాడుట విని సీత కంగారు పడెను. భయముసే సీత పెనుగాలి వీచుచోట అరటి చెట్టు వలె కంపించిపోయెను. విరాధుని ఒడియందున్న శుభస్వరూపురాలైన సీతను చూసి రాముడు నోరెండిపోవుచుండా లక్ష్మణుడితో ఇట్లనెను: జనక మహారాజు కుమార్తెయు శుభమైన నడువడి గలది అగు నా భార్య విరాధుని ఒడియందున్నది. మిక్కిలి సుఖముగా పెరిగినది. కీర్తిమంతురాలు రాజకుమార్తెయు ఈమె. లక్ష్మణ, పుత్రునకు రాజ్యము కోరుటతో సంతోషించని కైకేయి ఇష్టమైనది త్వరగానే సిద్ధించినది.
సర్వప్రాణులకు ఇష్టుడైన నేను వనమునకు పంపబడితిని. ఈనాడు మా మధ్య కోరిక తీరినది. సీతకు పరుని స్పర్శ కంటే అధికమైన దుఃఖము నాకు లేదు. తండ్రి చనిపోయినను రాజ్యం హరింపబడినను నాకింత దుఃఖము లేదు. అప్పుడు లక్ష్మణుడు బంధింపబడిన ఏనుగువలే నిట్టూర్పు విడుచుచు, సర్వప్రాణులకు రక్షకుడవు, ఇంద్రుని వంటి వాడవు. నీవు సేవకుడునగు నేనుండగా పరితాపమునొంద పని ఏమి? కోపించిన నా బాణముచే సచ్చిన విరాధుని రక్తమును నేడు భూమి త్రాగగలదు. రాజ్యమును కోరు భరతునిపై నాకు కలిగిన క్రోధమును విరాధునిపై ఇంద్రుడు పర్వతంపై వజ్రాయుధము ప్రయోగించినట్లు చూపెదను. నా భుజబలము యొక్క వేగముతో కూడిన మహాశరముచే వీని శిరస్సు పడిపోవుగాక, శరీరము నుండి ప్రాణము తొలగుగాక, కలవరము చెంది నేలపై పడుగాక. విరాధ శ్రీరామ సంవాదము. అంతటా విరాధుడు వనము ప్రతిధ్వనించినట్లు మీరెవరు, ఎక్కడకు వెళ్ళెదరు చెప్పండి అని అరిసెను. అప్పుడు రాముడిట్లు చెప్పెను. మాది ఇక్ష్వాకు వంశము, క్షత్రియులము, మంచి నడువడి కలవారము, వనములో సంచరించుచున్నాము. దండకారణ్యములో సంచరించుచున్న నీవెవడవు అని అడిగాను. అప్పుడు విరాధుడు, జవుడని వాని కుమారుడను, నా తల్లి శతహ్రద, రాక్షసులందరూ నన్ను విరాధుడని పిలుసుదురు. నేను తపస్సు చేసి బ్రహ్మ యొక్క అనుగ్రహముచే శస్త్రములతే సంపబడకుండుటను సంపాదించి తిని. ఈ స్త్రీని విడిసి ఆశ వదులుకొని త్వరగా వచ్చిన దారినే పరిగెత్తుపొండి, మిమ్ములను సంపను అని పలుకగా రాముడు కోపముచే ఎర్రవారిన కన్నులు కలవాడై వికృతాకారము గల విరాధునితో ఇట్లనెను: ఓరి నీచుడా, నిన్ను నిందించుచున్నాను. నీవు నిజముగా మృత్యువును వెతుకుచున్నావు. యుద్ధమున మరణింతువు, నీవు బ్రతికిపోలేవు అని రాముడు ధనుస్సు నెక్కిపెట్టినవాడి అయి బాణములను వేగమే సంధించి రాక్షసునిపై ప్రయోగించెను. బంగారు పిడిగల గొప్ప వేగము గల 7 బాణములను ప్రయోగింపగాన అవి అతని శరీరమును చీల్చుకుని రక్తంతో తడిసి నేలపై పడెను.
రాక్షసుడు ఆ దెబ్బచే సీతను విడిచి శూలం పట్టుకుని రామలక్ష్మణులకు ఎదురుగా పరిగెత్తెను. అప్పుడతడు నోరు తెరిచిన యమునివలే తోచెను. అంతట సోదరులిరువురును వానిపై బాణవర్షము కురిపించిరి. ఆ రాక్షసుడు రౌద్రాకారముతో నవ్వి విజృంభించెను. మరియు శూలమును ప్రయోగించగా రాముడు దానిని రెండు బాణములతో ఖండించెను. అది విరిగి క్రింద పడెను. వెంటనే వారిరువురు ఖడ్గములను పట్టుకుని బలము కొలది వాడిని కొట్టిరి. రాక్షసుడు బాధపడుచునే తన రెండు భుజములతో వారినిద్దరను పట్టుకుని నడువనారంభించెను. అప్పుడు రాముడు లక్ష్మణుడితో ఇట్లనెను, రాక్షసుడు ఈ విధముగా మనలను మోయనిమ్ము అని విరాధుడు తన బలముతో వారినిరువురును ఎత్తి భుజములపై కూర్చొనబెట్టుకొనెను. మరియు పెద్దగా అరుచుచూ వనములోనికి వెళ్ళుచుండెను. రామలక్ష్మణులు విరాధుని చంపుట. రాక్షసుడు రామలక్ష్మణులను తీసుకుని వెళ్ళుట చూసి సీత సత్యవంతుడు శీలవంతుడు అగు రాముని లక్ష్మణుని ఈ రాక్షసుడు తీసుకుని పోవుచున్నాడు. ఎలుగుబంట్లు పెద్ద పులులు నన్ను మింగివ్రేయగలవు. ఓ రాక్షసోత్తమా, నీకు నమస్కారము. రామలక్ష్మణులను విడిచి నన్ను కొనిపొమ్ము అని పెద్దగా అరిసెను. రామలక్ష్మణులు సీతమాటను విని దుర్మార్గుడగు రాక్షసుని వేగముగా సంపుటకు ప్రయత్నించిరి. లక్ష్మణుడు వాని ఎడమ చేతిని విరుగగొట్టెను. వెంటనే రాముడు కుడి చేతిని విరగ్గొట్టెను. రాక్షసుడు రెండు చేతులు విరిగి మూర్ఛనొంది నేలపై పడెను. వానిపై అనేక బాణములు ప్రయోగించి ఖడ్గములతో నరికి ముద్ద చేసినను వాడు మరణించలేదు. అప్పుడు రాముడు తపోబలముచే వీడు సావడు, వీణ్ణి పాతిపెట్టవలయునని లక్ష్మణునకు పెద్ద గొయ్యి తవ్వమని చెప్పి విరాధిని కంఠముపై పాదముతో నొక్కిపెట్టెను. రాముని మాట విని రాక్షసుడు వినయముతో ఇట్లు పలికెను. ఇంద్రునితో సమానమైన బలము గల నీవు నన్ను చంపితివి. నేను ముందు నిన్ను గుర్తింపలేకపోతిని. కౌసల్య సత్సంతానమైన రామునిగా నిన్ను తెలుసుకొంటిని. ఈమె జానకి అని, ఈతడు లక్ష్మణుడని తెలుసుకొంటిని. నేను శాపం వలన రాక్షసుడనేతిని. తుంబురుడనే గంధర్వుడను కుబేరునిసే శపించబడితిని. రామలక్ష్మణులు యుద్ధములో నిన్ను రామలక్ష్మణులు యుద్ధములో నిన్ను చంపినప్పుడు నిజరూపం వచ్చినని అతడు చెప్పెను. నీ అనుగ్రహముచే శాపముక్తుడనై నా లోకమునకు వెళ్ళెదను. మీకు శుభము కలుగుగాక. ధర్మాత్ముడైన శరభంగ మహర్షి ఇక్కడనే ఉన్నాడు. నీవు అతని వద్దకు వెళ్ళినచో శ్రేయస్సును ఉపదేశింపగలడు. త్వరగా అతని వద్దకు వెళ్ళుము. నన్ను గోతిలో నుంచి పొమ్ము చనిపోయిన రాక్షసులకు ఇది ధర్మమై ఉన్నది అని పలికి బాణముచే బాధపడుచు శరీరం విడిసి స్వర్గమును చేరెను. రాముడు రాక్షసుని కంఠము పాదముతో నొక్కిపట్టి లక్ష్మణునకు గొయ్యి తీయమని చెప్పెను. లక్ష్మణుడు గొయ్యి త్రవ్వి భీకరధ్వని గల విరాధుని గోతిలో పడవేసి పాతిపెట్టెను. అంతటా రామలక్ష్మణులిరువురు సీతయు సంతసించిరి. రాముడు శరభంగముని చూచుట. అడవిలో భీమబలుడగు విరాధుని చంపి సీతను కౌగిలించుకుని ఊరడించి రాముడు ప్రవేశింపరాని ఆ అడవి కష్టమైనది, మనం ఆ అడవిలో తిరుగువారలము కాము అని లక్ష్మణుడితో పలికి తపోధనుడగు శరభంగ మహర్షి వద్దకు వెళ్ళెను. దేవసమానుడు తపస్శాలియునగు శరభంగుని సమీపమున ఒక అద్భుతమును చూశాను. సూర్యాగ్నులతో సమాన కాంతి గల శరీరముతో ప్రకాశించుచున్నట్టియు శ్రేష్టమైన రథమును అధిష్ఠించినట్టియు దేవేంద్రుడు ఆకాశమందును చూసెను. ఆ రథము భూమిని తాకుటలేదు. తనతో సమానులైన వారు అతనిని పూజించుచుండిరి. అతని రథమునకు నాకు పచ్చని గుర్రములు పూంచబడి ఉండెను. దగ్గరగా ఒక తెల్లని పెద్ద గొడుగు కనపడుచుండెను. అది చంద్రమండలము వలె ఉండెను. విచిత్రములైన పూలదండలతో ప్రకాశించుతున్నది. మరియు రెండు సామరములు బంగారు పిడులు కలవి గొప్ప విలువైనవి ఉత్తమ స్త్రీల చేత ధరించి శిరస్సుపై విచురుచున్నారు. గంధర్వులు, సిద్ధులు, చాలామంది మహర్షులు అంతరిక్షమందున్న దేవుని శ్రేష్టములైన వాక్కులతో స్తోత్రము చేయుచుండిరి. శరభంగ మహర్షితో మాట్లాడుచున్న దేవేంద్రుని చూసి రాముడు తేజస్శాలి అయి శోభతో కూడిన అద్భుతమైన అంతరిక్షమందున్న రథమును లక్ష్మణునకు చూపి, దేవేంద్రుని గుర్రములే లే ఇవి, కుండలములు ధరించి 25 ఏండ్లు గల యువకులు వీరు దేవతలు, వీరు చూసుటకు మిక్కిలి ప్రియులై ఉన్నారు. నీవు సీతతో ఇక్కడ ఉండుము, రథమందెవరో చూసి వచ్చేదనని రాముడు శరభంగాశ్రమమునకెదురుగా నడువ దేవేంద్రుడు రాముని చూసి శరభంగునితో అనుమతితో ఇంద్రుడు దేవతలనుద్దేశించి, ఇదిగో రాముడు నా వద్దకు వచ్చుచున్నాడు, ఇతడు చేయదగిన గొప్ప పని ఉన్నది. ఆ పని అయిన పిమ్మట ఇతడు నన్ను చూడగలడు అని వీడ్కొని తాపసుని గౌరవించి రథంపై స్వర్గమునకు ఎగెను. దేవేంద్రుడు వెళ్ళిన పిమ్మట రాముడు అగ్నినుపాసించుచున్న శరభంగుని వద్దకు వచ్చెను. సీతారామలక్ష్మణులు మహర్షి పాదములకు నమస్కరించి కూర్చునిరి. మరియు మహర్షి వారిని తన ఆశ్రమమందుండమనెను. పిమ్మట రాముడు దేవేంద్రుని రాకకు కారణమడుగగా, రామా, వరములిచ్చు ఇతడు నన్ను బ్రహ్మలోకమునకు తీసుకువెళ్ళదలుచుచున్నాడు. ప్రియమైన అతిథివగు నిన్ను చూడకుండా బ్రహ్మలోకమునకు వెళ్ళను. ధార్మికుడవైన నిన్ను కలిసి తర్వాత వెళ్ళెదనని శరభంగముని పలికెను. తరువాత ఈ అరణ్యములో నివాసమునకు తగిన ప్రదేశమును తెలుసుకున గోరుచున్నాను. ఇచ్చట ధార్మికుడైన మహా తేజస్వి సుతీక్ష్ణుడు నివసించుచున్నారు. అతడు నీకు శ్రేయస్సు కలుగజేయగలడు. ఈ మందాకిని నది వెంటనే వెళ్ళుము. పురుషశ్రేష్ఠ, ఇది మార్గము. తండ్రి, ఈ శిథిలమైన శరీరమును విడుసునంతలో నన్ను చూడుము అని అగ్నిని ప్రజ్వలింపజేసి మహాతేజస్వి శరభంగుడు అగ్నిలో ప్రవేశించెను. వెనుకటి ముసలితనము రూపము అంతయు పోయి అగ్ని వంటి తేజస్సు గల యువకుడుగా మారెను. మరియు నన్నీ లోకముల అతిక్రమించి బ్రహ్మలోకము చేరెను. అచట పుణ్యకర్మలను ఆచరించిన ఆ మహర్షి సేవకులతో కూడిన బ్రహ్మను చూసెను. బ్రహ్మదేవుడు కూడా ఆ బ్రాహ్మణుని చూసి సంతోషించెను మరియు స్వాగతమని పలికెను. శరభంగుడు స్వర్గమునకేగగా ముని సంగములు తేజస్శాలియగు రాముని వద్దకు వచ్చిరి. వైఖానస వాలఖిల్యాది బహువిధమునులు శరభంగ శ్రమమందున్న శ్రీరాముని వద్దకు వచ్చిరి. మరియు నీవు ఇక్ష్వాకు కులప్రభువు, పరాక్రమముచే కీర్తిచేతను ముల్లోకముల ప్రసిద్ధి చెందినవాడవు. పిత్రాజ్ఞ పరిపాలనము, సత్యము, ధర్మము నీ యందు పుష్కలముగా ఉన్నవి. మహాత్ముడవు, ధర్మము తెలిసిన వాడవగు నిన్ను ఆచించుచున్నాము, మమ్ము క్షమింపుము. ఆరో భాగము పన్ను తీసుకుని రక్షింపని రాజు మిక్కిలి అధర్మవంతుడగును. తన దేశ ప్రజలను తన కుమారుల వలె చూసువాడు శాశ్వతమైన కీర్తిని పొందగలడు. బ్రహ్మలోకమును పొంది అచ్చట కూడా పూజింపబడును. ముని అయిన వాడు దుంపలను పండ్లను తినుచు సంపాదించిన ధర్మములో నాలుగో భాగము ప్రజలను ధర్మముగా పరిపాలించువానికి ప్రాప్తించును. ఇచ్చట వానప్రస్థులైన బ్రాహ్మణ గణములు చాలా ఉన్నవి. వారు దిక్కులేని వారి వలె రాక్షసులచే చంపబడుచున్నారు. ఈ అడవియందు ఘోర రాక్షసులచే చంపబడిన మహామునుల యొక్క శరీరములు ఇవుగో చూడుము. పంపానది ప్రదేశమున మందాకిని వద్ద చిత్రకూటము వద్దను రాక్షసులచే చాలామంది చంపబడుచున్నారు. ఇట్లు తపస్సు చేయువారికి సంభవించి అపకారమును మేము సహింపకున్నాము. కనుక రక్షకుడవైన నీ అండ కోరుచున్నాము. రాక్షసులచే చంపబడు మమ్ములను రక్షించుము. తపస్సాలురైన వారి మాటలు విని ధర్మాత్ముడైన రాముడు సమస్త మునులతో ఇట్లనెను: నన్ను మీరు ఆచింపనవసరం లేదు. తపస్సాలురకునే ఆజ్ఞాపించదగిన వాడను. నేను తండ్రి ఆజ్ఞను పాలించుటకై అడవిలో ప్రవేశించి తిని. అనుకొనకుండా మీ ప్రయోజనం కొరకు వచ్చిన వాడనైతిని. కనుక నీవు వనవాసమును నాకు గొప్ప ప్రయోజనము చేకూర్చినది. తపస్సాలురకు శత్రువులైన రాక్షసులను యుద్ధమునందు చంపదలుచున్నాను. ఓ తపోధనులారా, మా ఇరువురి పరాక్రమమును చూడండి. తపోధనులకిట్లు వరమిచ్చి లక్ష్మణుడితో రాముడు సుతీక్ష్ణ మహర్షి సమీపమునకు వెళ్ళెను. రాముడు సీతాలక్ష్మణులతో ఆ బ్రాహ్మణులతోడను సుతీక్ష్ణాశ్రమమునకు వెళ్ళెను. దూరము ప్రయాణించి నీరు సమృద్ధిగానున్న నదులను దాటి మేరు పర్వతం వలె ఎత్తైన స్వచ్ఛమగు పర్వతమును చూసెను. రామలక్ష్మణులు వివిధములైన వృక్షములతో నిండిన అడవిలో ప్రవేశించిరి. వెంటనే అనేక ఫలపుష్ప వృక్షములు గల ఘోరమైన వనమును ప్రవేశించి ఏకాంత ప్రదేశమున నారవస్త్రములతో అలంకరింపబడిన ఆ ఆశ్రమమును చూసెను. అచట మాసిన జడలు ధరించి కూర్చుని ఉన్న తపస్విని చూసెను. రాముడు సుతీక్ష్ణునితో యథావిధిగా మాట్లాడాను. పూజ్యుడా, నేను రాముడను, నిన్ను చూడవచ్చితిని అని పలుకగా అతడు చేతులతో కౌగిలించుకుని ఇట్లు పలికెను. రఘుశ్రేష్ఠ, ధర్మమును ఆచరించు వారిలో గొప్పవాడా రామా, నీ వడుగు పెట్టిన ఈ ఆశ్రమము రక్షకునితో కూడినదా ఆయను. నీకు స్వాగతము. నీ కొరకెదురు చూచు నీ దేహమును విడిచి స్వర్గమునకు వెళ్ళలేదు. రాజ్యము కోల్పోయి చిత్రకూటమునకు వచ్చినట్లు వింటిని. ఇంద్రుడిక్కడకు వచ్చి తాపస్సుసే నేను సమస్త లోకములను జయించినట్లు చెప్పినాడు. నా అనుగ్రహముతో భార్యతో లక్ష్మణునితోడను విహరింపుము అని. అంతటా రాముడు అతనికిట్లనెను: ఓ మహాముని, ఈ అడవిలో నేను నివాసం కోరుచున్నాను. శరభంగ మహర్షి మహాత్ముడైన గౌతముడు మీ పేరు చెప్పి ఉన్నారు అని పలుకగా మహర్షి సంతోషముతో మధురముగా ఇట్లనెను: రామా, ఈ ఆశ్రమమే మంచిది. ఋషి సమూహము సంచరించునది. ఎల్లప్పుడూ దుంపలు పండ్లు దొరకునది. మృగ సమూహములటకు వచ్చి హింసించకుండా తిరిగి వెళ్ళును. దేనివలనను భయములేని ప్రదేశము. ఆ మాట విని రాముడు చిరకాలము మీ ఆశ్రమందుండ గోరుట లేదు అని పలికి సాయం సంధ్యావందనం చేసి అచట రమ్యమైన సుతీక్ష్ణాశ్రమమున సీతాలక్ష్మణులతో నివసించెను. సంధ్యావందనమైన పిమ్మట సుతీక్ష్ణుడు తాపసులకు తగిన ఆహారమును స్వయంగా సత్కారపూర్వకంగా రామలక్ష్మణులకు వసకెను. ప్రొద్దున్న రాముడు ప్రయాణించుట. అచట రాత్రి గడిపి తెల్లవారిన పిమ్మట రాముడు మేల్కొని సీతాలక్ష్మణులతో అగ్నిని దేవతలను పూజించి సూర్యోదయమగుచుండగా సుతీక్ష్ణుని వద్దకు వచ్చి, ఓ పూజ్యుడా, నీచే సత్కరింపబడి సుఖముగా ఉన్నాము. తమ అనుమతి పొంది వెళ్ళెదము. మునులు మమ్ము త్వరపెట్టుచున్నారు. మేము సమస్తమైన ఆశ్రమ సమూహమును చూచుటకు త్వరపడుచున్నాము. ఈ ఆశ్రమములు దండ కారణ్యమును నివసించు పుణ్యశీలురగు మహర్షులవి. ఎండ పెరగకముందే వెళ్ళవలయును అని తలుచుచున్నాము అని ముని యొక్క పాదములకు సీతారామలక్ష్మణులు నమస్కరించిరి. మునిశ్రేష్ఠుడు నమస్కరించుచున్న రామలక్ష్మణులను లేవదీసి గట్టిగా కౌగులించి ప్రేమతో ఇట్లనెను: రామా, లక్ష్మణునితో నీడవలే అనుసరించు సీతతోడను కూడినవాడవై శుభమైన మార్గమును వెళ్ళుము. దండకారణ్యములో నివసించు తపస్శాలురు యొక్క అందమైన ఆశ్రమములను చూడుము. అచట అధికమైన పండ్లు, దుంపలు, పుష్పములు కలవనములను దర్శింపుము. ప్రశస్తములగు మృగముల గుంపులు, శాంతములైన పక్షి సమూహములు, వికసించిన పద్మ సమూహము, నిర్మలమగు నీరు, చెరువులు, సరస్సులు కూడా చూడవచ్చును. చూచుటకు అందమైన సెలయేళ్లను, నెమలి కూతలతో కూడిన వాటిని చూచుటకు వెళ్ళుము. అన్నీయు చూసి మరలా ఈ ఆశ్రమమునకే రావలెనని చెప్పెను.
రాముడు అట్లే అని లక్ష్మణునితో కూడా మునికి ప్రదక్షిణము చేసి ప్రయాణమునకు సంక్రమించెను. అంతటా శుభప్రదములగు అంబులపాదులను, ధనుస్సులను, ఖడ్గములను సీత అందించెను. అంబులపాదులను కట్టుకుని ధనుస్సులను తీసుకుని రామలక్ష్మణులిరువురును శీఘ్రముగా ఆశ్రమము నుండి బయలుదేరి. అందమైన రూపము గల రామలక్ష్మణులు ముని అనుజ్ఞ పొంది ధనుస్సులను ఖడ్గములను ధరించిన వారై సీతతో కూడా బయలుదేరి. మళ్ళీ అరణ్యకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.